మనం ఎలా బతుకుతున్నాం?
ఏం బతుకులరా అంజీ, గుళ్ళో ప్రసాదం తిని కడుపు నింపుకోవాల్సి వస్తుందిరా.
భూములుండి పండించలేకపోతున్నాం, నీళ్లుండి తాగలేకపోతున్నాం,
నీళ్లు లేక, కొనుక్కోవడానికి డబ్బులు లేక, ప్రతిగాలి నా కొడుకు లీడర్ అయిపోయి మొత్తం దేశాన్ని పొల్యూట్ చేయడం వల్ల
గాలుండి పీల్చలేకపోతున్నాం, డబ్బులు సంపాదించలేకపోతున్నాం,
సినిమాల్లోకి రాజకీయాల్లోకి ఎలా వెళ్ళాలో అర్థం కాక, నిజమే పెద్ద అబద్ధం అయిపోయింది కాబట్టి.
నిజమని తెలిసి కూడా మాట్లాడలేకపోతున్నాం అండి.
ఒరే ఒరే ఆకతాయి వెదవల్లారా, వేళకోళంగా మాట్లాడినా పచ్చి నిజాలే మాట్లాడారా.
మరి సీతమ్మ తల్లి డ్యాంకి రావణాసుల్లా గడ్డం పడిన బ్రహ్మంగాన్ని చూస్తూ ఏం చేస్తున్నాడండి మన దేవుడు?
తప్పు. మనిషి బతకడానికి కావలసినవన్నీ ఇచ్చాడు ఆ భగవంతుడు. అయినా మనిషి కామ క్రోధ మోహ మదమాత్సర్యాలనే మాయలో పడి ఆయన పక్కనుండే అర్హతను కోల్పోతున్నాడు. కానీ స్వచ్ఛమైన జీవితాన్ని గడుపుతూ సాటి మనిషిలో భగవంతుని చూసే మనిషికి ఆయన ఎప్పుడు పక్కనే ఉంటాడు, ఏదో ఒక రూపంలో ఆదుకుంటూనే ఉంటాడు. అందువల్ల మనం ఎప్పుడు ఆయన పక్కన ఉండే అర్హతను సంపాదించుకోవాలి. అప్పుడు ఆయనే మన చేత డ్యామ్ పూర్తి చేయిస్తాడు. వెదవల్లారా.
ఏ పద్దు చూసుకో చూసుకో. ఏ బుద్ధ నీకు.
Thanks Anji.
Sri Anjaneyam.
ఏంట్రా అంజీ, మూడు రోజుల నుంచి కనపడటం లేదేంటి?
Sri Anjaneyam Sri Anjaneyam. అచ్చమ్మత్తకు నీళ్ళు తేవాలి, ఎరటికాయలు మప్పల వరకు ఇవ్వాలి, గురుగారు గుళ్ళో పూలు తేవాలి. అబ్బో ఎన్ని పనులు ఉన్నాయో. Sri Anjaneyam.
ఏంట్రా అంతా చూసేసి పారిపోతున్నా?
అయ్యో ఆంజనేయ,
ఓ ఆడపిల్లనంతా చూసేసి మగాడివి నువ్వే అంత కంగారు పడుతుంటే ఇలా తిరగా. సాక్షాత్తు ఆడపిల్లను
పప్పు
మొగుడు తప్ప ఇంకెవరు చూడకూడదు. నువ్వంతా చూసేసి ఇక్కడ ఇక్కడ కొరికేసి మొత్తం నొక్కేసి మరి నాకెలా?
అది పద్దు పాము కట్టేసింది కదా నా రోజు.
చంపేస్తాను నిన్ను, వదలను. నువ్వు నువ్వే నా మెడలో తాళి కట్టేది.
ఆంజనేయ స్వామి.
ఏంట్రా తాళి కట్టలేదనుకో తోలు తీస్తా.
అయ్య బాబాయ్, శ్రీ ఆంజనేయ.
ఏ అక్కడే ఉండు. చిక్కిలి.
ఆంజనేయం రోయ్. ఒరే అంజీ ఆగరా,
ఏంటండి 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 ఏంటండి?
ఆగండి. ఒరే అంజీ, మన ఆంజనేయ స్వామి ఏడు సముద్రాలు దూకాడు కదా?
దూకాడు కదండి.
యహ దూకలేదా?
సముద్రమే దూకలేదు, చెరువే దాటలేడు.
కాలవే దూకలేడా, అంతా సొల్లా.
తప్పండి, పాపండి, కలిపోతాయండి.
ఎలా
దూకాడు కదండి
కదా. మన ఆంజనేయ స్వామి ఏడు సముద్రాలు దూకాడని ఎదవనా కొడుకులు నమ్మాలంటే నువ్వు ఆంజనేయ స్వామి భక్తుడు కనుక ఆ కాలువ దూకాలి.
కాలువ అండి.
ఒరే కాలువ అంటారా?
నువ్వు ఈ కాలువ దూకితే చాలరా.
దూకరా చూద్దాం, దూకు.
దూకరా పర్లేదు దూకు. ఈడు దూకలేడురా.
మన బాస్ ఆంజనేయ స్వామి పరువు నీ చేతుల్లో ఉంది, ఏం చేస్తావో నీ ఇష్టం.
జై శ్రీ ఆంజనేయ.
సరే సరే. సీతమ్మ తల్లి డ్యాము గురించి ఆ ఎమ్మెల్యేకి నువ్విచ్చిన స్ట్రోకు సరిపోలేదు బ్రహ్మం. చాలా సైలెంట్గా మనకి తెలియకుండా కోర్టులో ఫైల్స్ కదుపుతున్నట్ట. హైదరాబాద్ నుంచి ఫోను.
దొంగ కొడుకు. అరే టార్జన్, అండేసేరా.
ఏంటి వేసేది? చేసిన దరిద్రాలు చాలవా? నేను వద్దన్నా వినకుండా దేవుళ్ళాంటి ఆ ఇంజనీరు వాడి భార్యను నాతోనే చంపించావు. ఆ ఉసురు తలిగే మన అమ్మా నాన్న నిద్రలోనే పోయారు. బంగారం లాంటి నీ పిల్లలు ట్రాక్టర్ కింద పడి చచ్చారు. కొరివిదయ్యాలా బ్రతుకుతున్నాం. అయినా పది ఊర్లకు పనికొచ్చే ఆ డ్యామ్ కడితే నీకొచ్చిన నష్టమేంటో నాకేం అర్థం కావడం లేదు.
నష్టం కాదురా ఎదవా, నాశనం అయిపోతావురా. డ్యాములు కట్టి పంటలు పండి కడుపులు నిండి జేబులో చిల్లర జలజలమంటుంటే జనం మన మాట ఎందుకుంటారా? జనం కడుపులు కాలుతుంటేనే మనలాంటి పొలిటికల్ లీడర్లు బతికుండేది. ఇప్పుడు ఎమ్మెల్యే గాడు సీతమ్మ తల్లి ప్రాజెక్టు పూర్తి చేసి దానికి అప్పుడెప్పుడో సచ్చిన ఇంజనీర్ గాడి పేరు పెట్టేసి దాని పేరు చెప్పుకుంటూ ఈ ఎమ్మెల్యే గాడు సచ్చిందాకా ఎమ్మెల్యేగానే గెలుస్తూనే ఉంటాడు. అప్పుడు మనకేటి మిగులుద్ది? బొచ్చు. అందుకని ఈ ఎమ్మెల్యే అన్నయ్యను సంపక తప్పదు.
నీ కర్మ.
కరెక్టే బ్రహ్మం, కానీ ఈ పరిస్థితుల్లో ఎమ్మెల్యేకి ఏం జరిగినా మనమే చేసేమనుకుంటారు. అంటే మనం సీన్లో ఉండకూడదు. మన చేతికి మట్టి అంటకుండా ఎమ్మెల్యే ఏమయ్యాడో ఎవ్వరికీ తెలియకుండా సీతమ్మ తల్లి ప్రాజెక్టు పూర్తి కాకుండా పని జరిపించాలి. అబ్బో, ఎలా?
మన చేతికి మట్టంటకూడదంటే నాకు తెలిసి పని చేయగలిగిన వాడొక్కడే ఉన్నాడు. సామి
బ్రహ్మ, శాతబడులతో మనిషిని చంపటం చాలా కష్టంరా. పిశాచకాలు సులువుగా మాట వినవురా. వికటిస్తే మన ప్రాణాలకే ముప్పురా బ్రహ్మం.
అలా అనకండి సామి. ఎలాగైనా సరే ఆ ఎమ్మెల్యే బతుకుండకూడదు. డ్యామ్ జోలికి ఎవ్వడూ రాకూడదు. ఎంత ఖర్చైనా పర్వాలేదు.
తప్ప.
ఎంత ఖర్చైనా
కత్తి పట్టినోడు కత్తితోనే పోతాడు, మంత్రాన్ని నమ్మినోడు మహమ్మారి నోట్లో పడతాడు. చరిత్ర చెప్పిందనయ్య.
హ్రీం గ్లౌం షం వచ్చి వచ్చి బేతాళా కసూచికా కసూచికా, నేను పిలుస్తున్నాను రా, నేను పిలుస్తున్నాను రా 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 రా.
నా ప్రాణాలు ధారపోసైనా సరే ఆ సీతమ్మ తల్లి డ్యాం పూర్తి చేస్తాను.
కసూచికా, ఇదే నీ తర్పణం, స్వీకరించు, ఆరగించు.
All time state record.
Chandrababu Sonia గాంధీదే
కాదే, ఆంధ్ర అసెంబ్లీ సమావేశాలకి రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో రెండు వందల తొంభై మూడు మంది హాజరయ్యారంట.
కలికాలం.
ఆ
మరి ఆ మిగతా ఒకడు ఎవడు ఏమైనట్రా?
మనూరు ఎమ్మెల్యే బాబాయ్ హైదరాబాద్ వెళ్దామని గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కడైనా బయలుదేరాడంట. మరి మధ్యలో ఏమైనా అర్థం కావట్లేదు.
ఉన్నట్టుండి ఏమైపోయాడు రాడు?
కనపట్లేదంటే మా స్టేషన్ లో కూడా అదే అనుకుంటున్నారు.
నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఆడిన బెమ్మనగడే ఏదో చేసి ఉంటాడు.
ఆడికి ఇదేం పోయే కాలం.
మరి గుడి ముందు ఆ బోరింగ్ డ్రామా ఏంటి బాబాయ్?
అది
ఏముందిరా, మాయమైపోయిన ఎమ్మెల్యే కూడా బయటకు రాకుండా జనాలను ఐస్ కూలింగ్ చేసేసి బై ఎలక్షన్ రూట్ క్లియర్ చేసేసుకుంటున్నాడు బెమ్మనగోడు.
అమ్మిడితా సదియ్యా.
రే కానీ రా కానీ పది అడుగుల లోపల కొబ్బరి నీళ్ళు నీళ్లు పడిపోవాలి. తొందరగా కానీ రా, అవతల కమ్మలు గారు వచ్చే టైం అయింది. రే
ఆపడా ఆపడే.
బోరేయిస్తుంటే నల్లటి పౌడర్ బయటపడిందని కాంట్రాక్టర్ చెప్తే అనుమానం వచ్చి టెస్ట్ చేయించా. ఫుల్ గ్రానైట్, నల్ల బంగారం. గుడి ముందు, గుడి కింద, గుడి చుట్టుపక్కల మొత్తం గ్రానైటే. అదోపక్షం ఎంత లేదన్నా ఓ వంద కోట్లు వస్తుంది.
రామయ్య తండ్రి,
అవును బ్రహ్మం,
కష్టపడి జనం దగ్గర దొబ్బేసిన ఐదు కోట్లు ఎలక్షన్లో మళ్ళీ ఆ జనమే మింగేసి ఓట్లేలేదని దయతలచి ఇంతిస్తున్నావా తండ్రి?
రాములోరి గుడి కింది సొమ్ము రాములోరిదవుద్ది గాని మనదెందుకవుద్ది?
ఐదులేరా. ఫూ. ఇదిగో లాయరన్నయ్యా, జనం గొడవ పెట్టకుండా దాన్ని తవ్వించేసే మార్గం చెప్పు.
రాములోరి గుడి జోలికెళ్తున్నాడు, వీడికేదో పోయేకాలం వచ్చింది.
చెప్పన్నయ్యా.
గుడికి వాస్తు దోషం ఉంది, అందుకే రాములోరి గుడి ఉన్న ఊళ్ళో మెట్లు కడగడానికి కూడా నీళ్లు లేవని ప్రచారం చెయ్యాలి. అప్పుడు మార్పుల పేరుతో గుడిని తవ్వేసినా లేకపోతే ఏకంగా పీకేసినా చెల్లిపోద్ది. కాకపోతే రాములోరికి పాలరాతి గుడి కట్టిస్తామని చెప్పాలి, అవసరమైతే కట్టించాలి. మనకొచ్చేదాంతో పోలిస్తే ఆ ఖర్చు నథింగ్. ఎలాగైనా గుడి అక్కడ ఉండటానికి వీల్లేదని ఆ జనం చేతే చెప్పించాలి.
అంటే పవిత్రమైన దేవాలయం ముందు పరమ చండాలం.